తాండూరు పట్టణంలోని పాతకుంట ఆదర్శనగర్ కట్టమైసమ్మ ఆలయంలో పూర్ణ అమావాస్య సందర్భంగా భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని ఆలయ అధ్యక్షులు తాండూరు ఏఎంసీ మాజీ చైర్మన్ విఠల్ నాయక్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అయ్యప్ప ట్రేడర్స్ శివకుమార్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అన్నదానాన్ని ప్రారంభించి మాట్లాడారు. కట్టమైసమ్మ భక్తుల కోరికలు తీర్చే మహిమగల దేవత అని, పూర్ణ అమావాస్యకు విశేష ప్రాముఖ్యత ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, అర్చకులు, భక్తులు పాల్గొన్నారు. మానస టీవీ ప్రతినిధి భూమేష్, వికారాబాద్ జిల్లా.
డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా తన వంతుగా తాను చేసుకుంటూ పోతున్నాడు. ఆ కట్ట మైసమ్మ తల్లి, ఆ మైసమ్మ తల్లి వారికి కనుకరిస్తున్నది. మరి ఇలానే చేసుకుంటూ పోవాలని చెప్పి అమ్మ తరఫు ఆయన తరఫు నుంచి కూడా మేము కోరుకుంటున్నాము. ఈరోజు అన్నదాన కార్యక్రమం ప్రోగ్రాం వచ్చేసి ఈరోజు నేను పార్టిసిపేట్ అయిపోయినా. ఈరోజు అన్న కార్యక్రమానికి నేను ఈ ప్రోగ్రాంకి నేను స్పాన్సర్డ్ అయిపోయినా ఈరోజు. అలానే ఈ అన్న కూడా ఈ గుడి మొత్తాన్ని కట్టడానికి కూడా అన్ననే బాధ్యతుడు. దాన్ని అన్న కూడా చల్లగా చూడాలని చెప్పి మైసమ్మ తల్లిని కూడా కోరుకుంటున్నా. ఇట్లానే అందరూ తాండూరు ప్రజలు, తాండూరు నియోజక ప్రజలు అందరూ ఇలానే చల్లగా ఉండాలని, ఆ మైసమ్మ తల్లి కూడా అందరికీ చల్లగా చూడాలని చెప్పి.
జై కట్టమైసమ్మ మాతాకి జై. ఈరోజు అమావాస్య రోజు, ఆదివారం రోజు, గత కొన్ని నెలల నుంచి, కొన్ని సంవత్సరాల నుంచి ఈ అమ్మవారికి ప్రతి అమావాస్యకు అన్నదానం చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు అయ్యప్ప ట్రేడర్స్ వారి శ్రీ శివకుమార్ గారు ఈరోజు అమ్మవారు మదిలో వచ్చిందో ఏమో తెలియదు కానీ ఈరోజు నా వంతుగా నేను సహాయం చేసి ఈరోజు ప్రోగ్రాం నేను చేస్తాను ముందుకు వచ్చినందుకు ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అట్లాగే మాజీ ఏఎంసీ చైర్మన్ గారు విఠల్ నాయక్ అన్న గారు ఎంతో కృషి చేసుకుంటూ ఈ గుడికి అభివృద్ధి చేస్తున్నారు. అలాగనే వచ్చిన భక్తుల మీద కూడా అమ్మవారి కృప ఉంటుందని నేను మనసారా కోరుకుంటున్నాను.
ఈరోజు తాండూరు పట్టణంలోని కట్టమైసమ్మ అమ్మవారి ఆశీస్సులు, దాంతోపాటు ఈరోజు ఆదివారం ఆదివారం అమాస, ఈ పూర్ణ అమాస పూర్ణ అమాస అనేది సంవత్సరానికి ఒకసారి వస్తుంది. ఈ పూర్ణ అమాస అనేది ఏదైతే కృష్ణ, గోదావరి, యమున ఈ నదులు ఏడ మూడు నదులు కలుస్తాయో అక్కడ ఈరోజు పవిత్రమైన హిందువులు అందరూ కూడా స్నానాలు చేస్తారు. ఎందుకంటే సంవత్సరం ఒకసారి. దాంతోపాటు మరి ఇక్కడ మన తాండూరు ప్రజలు మొత్తం ఇక్కడ యాలాల్ మండల్ సంగమేశ్వర టెంపుల్, సంగమ అంటే భీమా, అమర్య, సంగమ, సంగమం అంటే మూడు నదులు కలుస్తాయి కాబట్టి ఈరోజు కూడా చాలామంది అక్కడ స్నానాలు చేశారు. కానీ ఈరోజు చాలా పవిత్రం దినము. మరి ఎట్టి యొక్క పవిత్ర దినంకు మన అయ్యప్ప ట్రేడు శివకుమార్ అన్న గారు ఈరోజు ప్రజలకు అందరికీ ఈరోజు ఇక్కడ భక్తులకు కూడా అన్నదానం చేయడం జరిగింది. మరి వారి వారి కుటుంబాలకు ఆరు ఆరోగ్యంతో ఉండాలి, అమ్మవారి కూడా ఆశయం వాళ్ళకు ఉండాలి, ఆయన యొక్క వ్యాపారం కూడా దినదినంగా అభివృద్ధి చెందాలి, వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఆరోగ్యంగా జీవించుకుంటూ మరి పెద్ద పెద్ద వ్యాపారం చేసుకుంటూ కూడా అన్న మన శివకుమార్ అన్న మంచిగా ఉండాలని అమ్మవారికి కోరుకుంటూ, దాంతోపాటు మన మిత్రుడు ప్రకాష్ గారు, మరి ఇంకో ఆయన పాపం ఆయన లేడు నరసింహ గారు, ఆయన కూడా చాలా కష్టపడతాడు, ఆయనకు ఆరోగ్యం బాగాలేదు, ఇంట్లో ఉన్నాడు. ఆరి కూడా కుటుంబాలు కూడా మరి దినదినంగా మరి అభివృద్ధి చెందాలి. మరి ఈ రోజు వరకు అమ్మకు ఎవరైతే నమ్మిరో అందరూ కూడా మంచిగా అయ్యారు. మరి రీసెంట్గా మన ఒక గుడి చైర్మన్ నరేష్ గారు కూడా మరి ఇక్కడనే అమ్మవారికి మొక్కి మరి అక్కడ ఈ ఆలాల్ మండల్ పగడిపల్లి లోపల
మేస్త్రి సౌండ్ సౌండ్ తక్కువ.
నామినేషన్ చేస్తే కూడా అక్కడ ప్రజలు అందరూ కూడా మరి అమ్మవారి దయనో మరి నరేష్ గారు చేసిన అన్న సేవను కానీ మరి అమ్మ దయ నుంచి ఆయన కూడా సర్పంచ్గా ఏకగ్రీవంగా అయిండు ఆయన. అంటే అమ్మవారి చాలా కృప. మరి అమ్మకు ఏం మరి వాస్తవంగా మన ఇంట్లో కన్న తల్లిలాగా అమ్మ ఏది అడిగితే ఖచ్చితంగా ఆశ్రమిస్తుంది, ఖచ్చితంగా పెడుతుంది. ఏమైనా తప్పు చేస్తే కూడా అమ్మవారు క్షమిస్తారు. కాబట్టి ఇంకా రాబో రోజుల్లో కూడా ఎవరన్నా దాతలు పుట్టినరోజు కానీ వాళ్ళ జ్ఞాపకంగా, వాళ్ళ తల్లిదండ్రులు జ్ఞాపకంగా, వాళ్ళ కూతురు జ్ఞాపకంగా మరి ఎట్లయితే శివకుమార్ అన్న మరి అయ్యప్ప అంటే ఎట్లా మరి ఈరోజు అన్నదానం చేసారో మరి ఆ రకంగా కూడా ఇంకెవరైనా భక్తులు ఉంటే కూడా ప్రకాశం దగ్గర మరి పేరు రాపియాలి. రాబోయే అమాస కూడా రాపిస్తే వాళ్ళ కూడా అవకాశం ఇస్తాము. మరి దాదాపుగా మూడు సంవత్సరాల నుంచి ప్రకాష్ గారు ఆయన దగ్గర డబ్బులు ఉన్నా లేకున్నా కానీ ఎప్పుడు కూడా మరి ఆపలేడు పాపం వాస్తవంగా. మరి ఇప్పుడు గతంలో చూస్తుంటే కొన్ని కొన్ని దేవస్థానంలో కూడా అన్నదానం చేసుకుంటూ బంద్ చేసారు చాలామంది. కానీ మన ప్రకాష్ గారు అట్లా కాకుండా.